చల్లపల్లిలో ఎంఏ ఖాదర్ ఖాన్ ట్రస్ట్ విజయవాడ వారి ఆధ్వర్యంలో ప్రతిభ కలిగిన విద్యార్థులకు పదిహేను మందికి లక్ష రూపాయల ఉపకార వేతనాలు అందజేయడం జరిగింది. ఖాదర్ ఖాన్ ట్రస్ట్ సేవలు ప్రశంసనీయమని రిటైర్డ్ ప్రిన్సిపాల్ భారతలక్ష్మి కొనియాడారు.
ఈరోజు ఖాదర్ ఖాన్ ట్రస్ట్ విజయవాడ వారి ద్వారా చల్లపల్లిలో స్కాలర్షిప్ ప్రదానం జరిగింది. ఇది రెండు వేల పదిహేడు నుంచి ప్రతి సంవత్సరం ప్రదానం జరుగుతూనే వస్తూ ఉంది. ఈ ఏడు కూడాను పదిహేను మందికి మొత్తం లక్ష రూపాయల అమౌంట్ ఉపకార వేతనాలు అనే పేరు మీద ఇవ్వటం జరిగింది. ఈ ట్రస్ట్కి ఫౌండర్స్ ముజీనా బాను గారు, తర్వాత దాంట్లో ఇంకొక ముగ్గురు మెంబర్స్ కూడా ఉన్నారు. ఆ మెంబర్స్ లో నసీరుద్దీన్ గారు, నేను కూడా ఉన్నాను, ఇంకొక ఆయన విజయవాడలో ఉంటారు, ఆయన ఉన్నారు. ప్రతి ఏడు అక్టోబర్ నెలలో ఈ బహుమతి ఈ స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. స్కాలర్షిప్స్ అనేది మెరిట్ స్టూడెంట్స్ కి ఇస్తారు. కొంచెం అబోవ్ యావరేజ్ స్టూడెంట్స్ అయినప్పటికీ డబ్బులు అవసరం ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది పేద విద్యార్థులు కూడా స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ప్రతి ఏడు జరగాలనేది ఫౌండర్ కోరిక.